హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఫ్రీ గ్యాస్ ఏ విధంగా వస్తుంది, కె౦ద్ర ప్రభుత్వం చే మనకు అందించబడుతుంది ఫ్రెండ్స్. అది ఏ పథకము, ఎవరి అర్హులకు, ఎవరెవరికి ఇస్తారు, మోడీ గారిచే ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. ఈ పథకము ఎవరైనా అప్లికేషన్ చేసుకునొచ్చు, అర్హులున్న వారు. డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. పిఎం ఉజ్వల యోజన, ఉజ్వల యోజనతో ఫ్రీ గ్యాస్ కనెక్షన్, కానీ వారికి మాత్రమే, ఎవరికనేది తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో వంట గ్యాస్ అనేది తప్పనిసరి అయింది. గతంలో కట్టెల పొయ్యిలపై వంటలు చేసేవారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వంటల పొయ్యిలపైన ఆధారపడేవారు. అయితే పెరుగుతున్న అవసరాలతో పాటు కట్టెల పొయ్యిపై వంట చేయడం శ్వాస సంబంధిత సమస్యలు వస్తుండటంతో కె౦ద్ర ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చేందుకు ఉజ్వల యెజన పథకం తీసుకొచ్చింది. మొదట్లో 5 కోట్ల మంది మహిళలకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రారంభించారు. తర్వాత ఈ పథకంతో 8 కోట్ల మంది మహిళలను అనుసంధానం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం కింద ఇంట్లోని మహిళలకు ఉచిత ఎల్పిజి కనెక్షన్ అందజేస్తారు. ఓ నివేదిక ప్రకారం భారతదేశంలో ఎల్పిజి కవరేజ్ 2022 సంవత్సరంలో 104.1% పెరిగింది. 2016లో ఇది 62% ఉంది. ప్రధానమంత్రి ఉజ్వల యెజన కింద గత 6 సంవత్సరాలలో 9 కోట్లకు పైగా డిపాజిట్ రహిత ఎల్పిజి కనెక్షన్లు పంపిణీ చేశారు. ఈ పథకం కింద 35.1% మంది లబ్ధిదారులు షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగల నుండి వచ్చారు. ఈ పథకంలో లబ్ధి పొందడానికి ఉన్న అర్హతలను ఓసారి తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఉజ్వల యెజన కింద దరిద్ర రేఖకు దిగువగా ఉన్న లబ్ధిదారులకు ప్రభుత్వం ఎల్పిజి కనెక్షన్లు ఇస్తుంది. మహిళలు మాత్రమే ఈ పథకంలో లబ్ధిదారులుగా ఉంటారు. అలాగే దరఖాస్తుదారు మహిళ వయసు కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. ఇది కాకుండా అదే ఇంట్లో ఈ పథకం కింద మరేదైనా ఎల్పిజి కనెక్షన్ ఉంటే ఈ పథకం లబ్ధిదారులు కాలేరు. పత్రాలు: BPL ration card లేదా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి కార్డ్, బ్యాంక్ ఖాతా, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. దరఖాస్తు ఇలా: ముందుగా ఉజ్వల యెజన అధికార వెబ్సైట్ తెరవాలి. అక్కడ మనకు ఇండేస్ భారతీయ గ్యాస్ HP కంపెనీకి సంబంధించిన ఎంపిక చేసుకోవాలి. అనంతరం ఆ కంపెనీకి సంబంధించిన వెబ్సైట్ ఉజ్వల యెజన పథకంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అనంతరం అప్లికేషన్ను ప్రింట్ తీసుకొని దాన్ని గ్యాస్ ఏజెన్సీ డీలర్కు సమర్పించాల్సి ఉంటుంది. మీ కనెక్షన్ ధృవీకరించిన తర్వాత మీకు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ని జారీ చేస్తారు.
ప్రయోజనాలు: ఉజ్వల పథకం లబ్ధిదారులు ప్రభుత్వం ఉచితంగా LPG gas connection, full cylinder, stove ఇస్తుంది. అలాగే మొదటి రిఫిల్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఉచితంగా అందిస్తుంది.